మద్యం దోపిడీకి అడ్డు కట్టేశాం. ఎవరైనా సరే ఎక్కడైనా బెల్ట్ షాపులు పెడితే మాత్రం నేను కూడా బెల్ట్ తీయాల్సి వస్తుంది, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. నేను చాలా స్పష్టంగా ఉన్నాను. ఎవరైతే షాపులు తీసుకున్నారో వాళ్ళు అమ్ముకోవడం తప్ప ఏ దందాలు చేసేవాళ్ళు గాని అందులో ఇన్వాల్వ్ అయితే మాత్రం నేను ఎవరిని వదిలిపెట్టనని చెప్పి మరొక్కసారి హెచ్చరిస్తున్నా.
తిరువూరు పట్టణంలో అధికారికంగా నాలుగు మద్య షాపులకి అనుమతి ఉంది. కానీ నాలుగు మద్య షాపుల యజమానులు పట్టణంలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై బెల్ట్ షాపులు నడుపుతున్నారు. ఇప్పుడు ఈ వైన్ షాప్ చూడండి, చుట్టుపక్కల అన్ని నివాస గృహాలు, సాధారణ కుటుంబాలు ఉండే ప్రాంతం. బస్ స్టాండ్ ఈ గేట్ లో నుంచి వచ్చే వాళ్ళందరూ ఇటే వస్తారు. ఈ వైన్ షాప్ వల్ల ఉదయం నుంచే ఈ రోడ్డు మొత్తం తాగుబోతులు కూర్చొని వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. బెల్ట్ షాపులు మద్యం అమ్ముతున్నారు. ఫలితంగా తొమ్మిదో తరగతి, పదో తరగతి చదివే పిల్లలు కూడా దురలవాట్లకి లోనై దారి తప్పడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వంలో నాణ్యమైన మద్యం లభిస్తుండడం, అదేవిధంగా పాత బ్రాండ్లు మళ్ళీ మార్కెట్లో అందుబాటులోకి రావడంతో మందుబాబుల కరువు తీరిపోయింది. ఫలితంగా లిక్కర్ అమ్మకాలు భారీగా పెరిగాయి, ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రభుత్వానికి ఖజానా వస్తుందా రాలేదా అన్నది పక్కన పెడితే మాత్రం గల్లీ గల్లీకి వైన్ షాపులు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ బెల్ట్ షాపులు అనేసి కొత్తగా తీసుకొచ్చారు, ఇంకా రచ్చ రచ్చే. అక్టోబర్ పదహారో తేదీన రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీ అమల్లోకి వచ్చినటువంటి విషయం మనకందరికీ కూడా తెలిసిందే. మద్యం అమ్మకాల్లో మళ్ళీ పాత విధానం అమల్లోకి వచ్చింది. మద్యం దుకాణాలు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మూడు వందల మద్యం షాపులు కూడా ఏర్పాటయ్యాయి. ఊరూరా బెల్ట్ షాపులు బీభత్సం. ఇంకా మందుబాబుల కోరిక మద్యం బ్రాండ్లు అందుబాటులోకి రావడం బా పండగే పండగ. ఈ నేపథ్యంలోనే అక్టోబర్ పదహారు నుంచి ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు సాగాయంట ఆంధ్రప్రదేశ్లో. ఏకంగా నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల మేర వ్యాపార లావాదేవీలు నమోదయ్యాయంట. నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఏడు వేల కోట్లు. ఈ నెలన్నర రోజుల వ్యవధిలోనే అరవై ఒకటి పాయింట్ ఆరు మూడు లక్షల కేసుల మందు, అదేవిధంగా పంతొమ్మిది పాయింట్ మూడు మూడు లక్షల కేసుల బీర్లు విక్రయించినట్లు ఎక్సైజ్ మంత్రిత్వ శాఖ కూడా వెల్లడించడం కూడా జరిగింది. విచ్చలవిడిగా సాగుతున్నటువంటి మద్యం అమ్మకాల మీద అధికార తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి తిరువూరు శాసనసభ్యుడు కొలికపూడి శ్రీనివాస్ తీవ్ర అసహనాన్ని కూడా వ్యక్తం చేస్తున్నాడు. ఇష్టారాజ్యంగా వెలిసినటువంటి బెల్ట్ షాపుల మీద తిరుగుబాటుకు ఆయన దిగాడు. వాటిని వెంటనే తొలగించాలని చెప్పేసి డిమాండ్ కూడా చేస్తున్నాడు.
తిరువూరు నియోజకవర్గంలో బెల్ట్ షాపుల వద్ద కొలికపూడి శ్రీనివాస్ గారు ఆందోళన కూడా దిగాడు. బెల్ట్ షాపులను తొం వీలైనంత వరకు తొలగించాలి, తొందరగా తొలగించాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తున్నాడు. బెల్ట్ షాపులు తొలగించాలి, వాటిని నిర్వహిస్తున్న నాలుగు మద్యం షాపుల లైసెన్స్ను రద్దు చేయాలని చెప్పేసి ఆయన పట్టుబడుతున్నాడు. దీనికోసం నలభై ఎనిమిది గంటల పాటు ఆయన గడువు కూడా ఇచ్చాడు. ఈలోగా బెల్ట్ షాపులను తొలగించకపోతే తిరువూరులో మద్యం అనేది లేకుండా చేసే బాధ్యత తనదే అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. మరి మద్యం షాప్, లిక్కర్ షాపులు అంతా దొరికినంత కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకే కదా. ఏవైతే లాటరీలు అన్నారు, లాటరీలు అని చెప్పేసి చెప్పారో అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే కదా దొరికాయి. తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులే కదా పంచుకున్నారు, వాళ్ళ వాళ్ళే కదా, మనం మాట్లాడుకొని తీయించేయవచ్చు కదా. అదేవిధంగా కొలికపూడి శ్రీనివాస్ గారు తిరువూరు టౌన్లో అధికంగా నాలుగు మద్యం షాపులు ఉన్నాయి. తనకు వచ్చిన సమాచారం ప్రకారం ఆయా దుకాణాల యజమానులు ముప్పై ఐదు నుంచి నలభై బెల్ట్ షాపులు దీనికి అదనంగా నడిపిస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇలా నియోజకవర్గం పరిధిలోని మండలాల్లో నూట ముప్పై ఐదు బెల్ట్ షాపులు ఏర్పాటయ్యాయంట. ఒక్క మద్యం దుకాణదారుడు అదనంగా ఎన్నో బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నాడంట. ఈ నాలుగు మద్యం దుకాణాల లైసెన్స్ను రద్దు చేయాలని చెప్పేసి కొలికపూడి శ్రీనివాస్ గారు డిమాండ్ చేస్తున్నాడు. బెల్ట్ షాపుల గురించి మహిళలు ఎంతోమంది తన వద్దకు వచ్చి ఫిర్యాదు కూడా చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా తిరువూరు మధిర రోడ్డుతో పాటు పట్టణంలోని అనేక ప్రాంతాలు జనావాసాల మధ్య బెల్ట్ షాపులు ఉన్నాయి. బస్టాండ్ వద్ద గల దుకాణం వద్ద కూడా కూర్చొని ఉదయం నుంచే తాగుబోతులు మద్యం సేవిస్తూ వచ్చి పోయే వారిని ఇబ్బందులు కూడా గురి చేస్తున్నారని చెప్పేసి కొలికపూడి గారు మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా తిరువూరు టౌన్లో నలభై బెల్ట్ షాపులు రద్దు కావాలంటే వాటిని నిర్వహిస్తున్న నాలుగు దుకాణాల లైసెన్స్ కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాడు. ఒక్క ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే రెండు వందల ముప్పై ఆరు మద్యం షాపులకు అనుమ అనుమతి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. కృష్ణా నూట ఇరవై మూడు, ఎన్టీఆర్ నూట పదమూడు లిక్కర్ షాపులు ఉన్నాయి. వీటికి అదనంగా బెల్ట్ షాపుల గురించి ఇంకా లెక్క, అది ఇంకా పీక్ లెక్క లేదు. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులే, గల్లీ గల్లీలో బెల్ట్ షాపే. మందుకు కరువు తీరిపోయిందని చెప్పుకోవాలి ఇంకా ఆంధ్రప్రదేశ్లో. తెలుగుదేశం పార్టీ సొంత ఎమ్మెల్యేలే తిరుగుబాటు చేస్తున్నారు మద్యం షాపుల మీద, అదేవిధంగా ఈ బెల్ట్ షాపుల మీద. వాటికంతా కూడా పర్మిషన్ ఎవరు ఇచ్చారండి? ఆ ప్రభుత్వమే కదా. బెల్ట్ షాప్ నడుపు నడిపించుకోమని చెప్పేసి కూడా ప్రభుత్వమే కదా ఇచ్చింది. అంతా వాళ్ళే ఇచ్చుకొని మళ్ళీ వాళ్ళే తిరగబడితే ఏ అసలు ఏంది? వాళ్ళే ప్రతిపక్షం, వాళ్ళే అధికార పక్షమా? ఇది ఇటువంటి వ్యవహారాలు మనం ఎక్కడికైనా చూడలే ఇప్పటి వరకు, ఫస్ట్ టైం చూస్తున్నాం. ఆ వీడియో కూడా ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ కొలికపూడి శ్రీనివాస్ గారు ఒక మద్యం బాటిల్ తీసుకొని ఏదో పెద్ద హడావిడి కూడా చేస్తున్నాడు. ఆ వీడియో కూడా మీరందరూ కూడా చూడొచ్చు ఒకసారి.